నిశ్చింత. ఇది అమ్మవారి నూట అరవైవ నామం. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిశ్చింతాయై నమః అని చెప్పాలి. నిర్ ప్లస్ చింత ఈక్వల్ టు నిశ్చింత, అనగా ఏ చింతలు లేనిది. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి విచారం, రెండు చర్చ. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చేయాలో అది చేయడం సాధకుని లక్షణం. అలాగే ఒక్కొక్కప్పుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేస్తారు. వారి చర్చ వలన ఎవరికీ ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి చర్చల్లోకి కూడా సాధకుడు దిగకూడదు, పాల్గొనకూడదు. ఆ చర్చ నుండి, చర్చించుకునే వాళ్ళ నుండి నిదానంగా నిష్క్రమించాలి. అమ్మవారికి ఎలాంటి చింతలు ఉండవు. సుషుప్తిలో మన ప్రజ్ఞ పనిచేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అందుకే అప్పుడు ఏ చింత లేక సుఖానుభవాన్ని పొందుతాం. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతలను వదిలిస్తుంది. కాబట్టి ఏ విధమైన చింతలు లేనిది అని ఈ నామానికి అర్థం. నిరహంకార. ఇది అమ్మవారి నూట అరవై ఒకటవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరహంకారాయై నమః అని చెప్పాలి. నిరహంకార అంటే నిర్ ప్లస్ అహంకార, అనగా ఏ విధమైన అహంకారము లేనిది అని అర్థం. అహంభావము, అహంకారము అని రెండు రకాల పదాలు సాధారణంగా వాడుతూ ఉంటాం. ఈ రెండు ఒకే అర్థం కలిగినవి కాదు. నేను కాని దాన్ని నేను అనుకోవడం అహంకారం. ఇక్కడ తాను కాక రెండవది ఉంటుంది. హిరణ్యకశిపుడు మొదలైన వారికి ఉన్నది ఇదే. నేనుని నేను అని తెలుసుకోవడం అహంభావం. కానీ ఈ అహంభావం అనే పదాన్ని గర్వం అనే అర్థంతోనూ దర్పం అనే అర్థంతోనూ ఉపయోగిస్తున్నారు. ప్రస్తుత నామం అహంకారం గురించి. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి తాను తప్ప ఇతరం లేదు. కాబట్టి అహంకారపడడానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూలదేహమై తాను అనుకునే తామస అహంకారమైనా ఉంటుంది, లేదా సూక్ష్మదేహమై తాను అనుకునే రాజస అహంకారమైనా ఉంటుంది, లేదా కారణదేహమై తాను అనుకునే సాత్విక అహంకారమైనా ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధంగానూ అహంకారపడడానికి అవకాశమే లేదు. కాబట్టి ఆవిడ నిరహంకారే. మనకేమన్నా అహంకారం ఉన్నా కూడా ఆవిడ వదిలిస్తుంది.
నిర్మోహ, ఇది అమ్మవారి నూట అరవై రెండవ నామం. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిర్మోహాయై నమః అని నమస్కరించాలి. యథార్థం తెలియనప్పుడు విపరీత అర్థాలు, విచిత్ర భావాలు కలగడమే మోహం. బంగారు లేడి ఉండటానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడం మోహం కిందకే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు తరుణ లక్షణంగాను, ఒక్కొక్కప్పుడు దీర్ఘ లక్షణంగాను కూడా ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడం తరుణమోహ లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడం దీర్ఘమోహ లక్షణం. అలాగే డబ్బును సంపద అనుకోవడం కూడా మోహ లక్షణం కిందకే వస్తుంది. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడడమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణాలు లేనిది అమ్మవారు. అవగాహనలో పొరపాటు లేనిది అని ఈ నామానికి అర్థం. మోహనాశిని, ఇది అమ్మవారి నూట అరవై మూడవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మోహనాశిన్యై నమః అని నమస్కరించాలి. కంటికి విచిత్రంగానో క్రొత్తగానో కనపడే వాటి మీద సాధారణంగా మోహం కలుగుతుంది. అవతల వస్తువులో కానీ వ్యక్తిలో కానీ భ్రమను కొలిపే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసి యథార్థాన్ని గోచరింప చేయగలిగేది అమ్మవారు. మోహమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం.